ఒక సీనియర్ సిటిజన్గా, నా ప్రయాణం నాకు కొత్త ప్రదేశాలను చూడటానికి, విశ్రాంతి తీసుకోవడానికి మరియు జీవితాన్ని సంతోషంగా ఆస్వాదించడానికి అవకాశాన్ని ఇస్తుంది. సౌకర్యం, భద్రత, సౌలభ్యంతో వృద్ధులకు అనుగుణంగా ప్రత్యేక పర్యటనలు రూపొందించబడ్డాయి. ఇవి ఆరోగ్యంగా ఉండటానికి, కొత్త స్నేహితులను కలవడానికి, అందమైన జ్ఞాపకాలను సృష్టించడానికి సహాయపడతాయి. నా ఆనందకరమైన అనుభవాన్ని మీతో పంచుకోవాలని కోరుకుంటున్నాను. ఈ రోజు మనం బవేరియన్ నేషనల్ మ్యూజియం, జర్మనీలోని ఉత్తమ ఆర్ట్ మ్యూజియం. మొదటి భాగంలో చరిత్ర, వాస్తుశిల్పం మరియు వారసత్వం వాటి గురించి తెలుసుకోబోతున్నాము. 1855లో కింగ్ మాక్సిమిలియన్ II స్థాపించిన బవేరియన్ నేషనల్ మ్యూజియం, యూరప్లోని అత్యంత ముఖ్యమైన సాంస్కృతిక సంస్థలలో ఒకటిగా నిలుస్తుంది. బవేరియా యొక్క కళాత్మక, చారిత్రక మరియు సాంస్కృతిక వారసత్వాన్ని సంరక్షించడానికి మరియు జరుపుకోవడానికి దీనిని రూపొందించారు. దశాబ్దాలుగా, మ్యూజియం దాని సేకరణలను నాటకీయంగా విస్తరించింది, జర్మనీ యొక్క అత్యుత్తమ సంపదలకు సంరక్షకుడిగా మారింది. మ్యూనిచ్లోని ప్రింజ్రెజెంటెన్స్ట్రాస్ వద్ద ఉన్న ఈ మ్యూజియం యొక్క ప్రస్తుత భవనం 1900లో ప్రారంభించబడింది.
గాబ్రియేల్ వాన్ సీడ్ల్ రూపొందించిన ఇది చారిత్రకత మరియు పునరుజ్జీవనోద్యమ నిర్మాణ శైలి అంశాలను మిళితం చేసి, ఒక గొప్ప, సొగసైన రాజభవనం రూపాన్ని ఇస్తుంది. బాహ్య భాగం కూడా ఒక కళాకృతిలా అనిపిస్తుంది, శతాబ్దాల నాటి వారసత్వ ప్రపంచంలోకి సందర్శకులను ఆహ్వానిస్తుంది. లోపల, మ్యూజియం అందంగా తీర్చిదిద్దబడిన పెద్ద వాల్టెడ్ హాళ్లు, సంక్లిష్టంగా అలంకరించబడిన పైకప్పులు మరియు కాలానికి సంబంధించిన గదులు ఒక లీనమయ్యే వాతావరణాన్ని సృష్టిస్తాయి. ప్రతి గ్యాలరీ దానిలో ఉన్న ప్రదర్శనల శైలి మరియు కాలానికి సరిపోయేలా జాగ్రత్తగా రూపొందించబడింది. ఈ లీనమయ్యే ప్రదర్శన బవేరియన్ నేషనల్ మ్యూజియాన్ని ఒక సేకరణ కంటే ఎక్కువ చేస్తుంది, ఇది కాల ప్రయాణంలో ఒక అనుభవం.
జర్మనీ యొక్క ప్రముఖ కళ మరియు సాంస్కృతిక మ్యూజియంగా ఇది కళ, చేతిపనులు మరియు చరిత్ర ద్వారా బవేరియన్ గుర్తింపును సూచిస్తుంది. సందర్శకులు వస్తువులను మాత్రమే కాకుండా మొత్తం ప్రాంతం యొక్క పరిణామ కథను, దాని సంప్రదాయాలు, దాని రాజ కుటుంబాలు మరియు దాని శాశ్వత కళాత్మక వారసత్వాన్ని కనుగొంటారు. సాంస్కృతిక గుర్తింపుతో ఈ లోతైన సంబంధం మ్యూజియంను నిజంగా ప్రత్యేకంగా చేస్తుంది.
నా ఈ అనుభవాన్ని మీతో పంచుకోవడం నాకు సంతోషం. ఇది మీకు ప్రేరణ కలిగిస్తుందని ఆశిస్తున్నాను. మా విద్యా వీడియోలు నేర్చుకోవడాన్ని సులభంగా మరియు ఆసక్తికరంగా మారుస్తాయి. ఉపయోగకరమైన పాఠాలు, మంచి ఆలోచనలతో మీ అభివృద్ధికి తోడ్పడతాయి. చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని మంచి వీడియోల కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. జి. శోభనాద్రి రావు.